ఆయన ఒక ఓటర్ దగ్గరికి వెళ్ళి ఓకే బాబు నేనంటే వేసానులే వాళ్ళు వెళ్ళొద్దని వాళ్ళు కూడా ఆపేసేసి తన వరకు తన డ్యూటీ చేసి వెళ్ళిపోవాలి. తనతో పాటు ఒక 100 మాగదులు 100 మందిని తీసుకెళ్ళి వేయించడం ఏంటి? అంతమంది అక్కడ చెమటలు కారుకుంటా క్యూలో ఉన్నప్పుడు సరే ఓకే అడిగితే ఆయన చెంప మీద కొట్టడం ఏంటి? అంటే నువ్వు ఒక ఓటర్కి ఇచ్చే విలువ ఇదా? ఒక ఎమ్మెల్యే అయ్యుండి నీ కాన్స్టిట్యున్సీలో నువ్వు ఒక ఓటర్కి ఇచ్చిన విలువ ఇదా? అక్కడ బోగిన మోత రాష్ట్రం అంతా వినపడిందండి. ఆ చెంప చెల్లు అనిపించిన మోత రాష్ట్రం అంతా వినపడింది. అప్పటి నుంచి వైకాపా వాళ్ళకి అసలు ఒక రకమైన భయం పట్టుకుంది. ఇంతమంది ప్రజలు బయటకు వచ్చారు. అందులో ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది వచ్చారు ఈసారి, యువత ఎక్కువ మంది వచ్చారు. మీరు గమనించారో లేదో మహిళలు చూడండి ఎక్కడికక్కడ, మేము మా ఏరియా అంతా చూసాం, ఎక్కడ చూసాం మహిళలేనండి. మహిళలు యువత బాగా వచ్చారు. అంటే ఖచ్చితంగా ఇదేదో మాకు యాంటీ జరిగిపోతుంది, యాంటీగా ఓట్లు వేస్తున్నారని చెప్పేసి ఆ భయంతో మా పెనమలూరు కాన్స్టిట్యున్సీలో పోలింగ్కి వచ్చి కూడా విపరీతం గొడవ చేశారు. జోగి రమేష్ కొడుకు ఒక 100 మందిని 200 మందిని పెడ నుంచి ఇబ్రహీంపట్నం నుంచి తీసుకొచ్చి అందరి మీద దాడి చేయటువంటి ఇక్కడ మా వాళ్ళు కూడా అడ్డం తిరిగారు. అలాగే తర్వాత మాచర్లలో చూసారా, మాచర్ల కాన్స్టిట్యున్సీలో అయితే పోలింగ్ లోపలికి వెళ్ళిపోయి ఏజెంట్స్గా కూర్చున్న వాళ్ళని బెదిరించి వాళ్ళని ఎలాగైనా ఒక కొట్టాలని చెప్పేసి వాళ్ళని బెదిరించాలని ఒక అమ్మాయి లొంగలేదు, నేను ఇక్కడే కూర్చుంటానంది. ఆ అమ్మాయి మీద దాడి గొడ్డలతో నుండి గొడ్డలతో కొడితే ఆ అమ్మాయికి ఇక్కడ చర్మం లెగిసిపోయింది, అసలు ఒక రకంగా అయితే కట్ అయిపోయింది, ఇక్కడ కట్ అయిపోయింది, కన్ను వాసిపోయింది. అయినా అమ్మాయి ఏం దడవలేదు, అమ్మాయి ఏం బెదరలేదు, నేను ఇక్కడే ఉంటానంది. అలాగే అక్కడ నిన్న తెనాలిలో కొట్టిన అతను కూడా అంతమంది పిడిగుద్దులు కొట్టారు, అతను విపరీతంగా కొట్టారు ఆ తెనాలి అన్నాబత్తుని శ్రావణ్ కుమార్ మనుషులు. ఆ అబ్బాయి కూడా ఎక్కడా దడవకుండా ముందు నేను ఓటేసే వెళ్తాను బయటకు అని చెప్పేసి ఓటేసాకే హాస్పిటల్కి వెళ్ళాడు. అదండి అన్నాబత్తుని శివకుమార్ మీద అది స్ఫూర్తి, ప్రజల్లో వచ్చిన చైతన్యం అండి, ప్రజల్లో వచ్చిన తిరుగుబాటు, ప్రజల్లో వచ్చిన చైతన్యం అదనమాట. దాన్ని వీళ్ళు జీర్ణించుకోలేక ఎక్కడికక్కడ మొన్నంటే ఎవరి వల్ల కుదరలా, ఏదైనా సరే ఈవీఎంలు మేనేజ్ చేద్దాం అనుకున్నారు, వాళ్ళని మేనేజ్ చేద్దాం అనుకున్నారు. ఒక చోట అయితే వెళ్ళిపోయి ఈవీఎం మిషన్లు పగలగొట్టేశారు, పోలింగ్ ఏజెన్సీని భయపెట్టేశారు, పారిపోయారు అందరూ. కానీ అంతకన్నా ఇంకా ఏం చేయడానికి వీళ్ళకి వర్క్ వీళ్ళ వల్ల కాల. ఎందుకంటే ఈసారి ప్రజలు కూడా కొంచెం అడ్డం తిరిగారు, ప్రజలు కూడా తిరుగుబాటు చేశారు ఈసారి. దాంతో నిన్న ఓ పోలింగ్ అయిపోయింది తెల్లారి మళ్ళీ వెళ్ళి చంద్రగిరిలో పులివర్తి నాని గారిని ఇష్టం వచ్చేట్టు కొట్టారు, ఇష్టం వచ్చేట్టు కొట్టారు. అంతేకాదు అసలు ఒక పెద్ద పెద్ద రాడ్లు పుచ్చుకుని కారుని పగలగొట్టారు, అద్దాల్ని, ఆయన గన్మ్యాన్ని బాగా కొట్టారు, ఆయనతో పాటు ఉన్న సెక్యూరిటీ వాళ్ళని కొట్టారు, అన్ని రకాల దౌర్జన్యాలు చేశారు. ఇప్పటికీ తాడిపత్రిలో జరుగుతూ ఉంది. జేసీ దివాకర్ రెడ్డి గారు అన్నయ్య జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రి నియోజకవర్గంలో కేతిరెడ్డి పెద్దారెడ్డిని తరిమి కొట్టారంట, అరెస్ట్ చేసి జైల్లో పోయి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. సిగ్గు లేదు అయినా వీళ్ళకి, సిగ్గు లేకుండా మళ్ళీ తెల్లారి తగుదునమ్మా అంటా వచ్చి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంట్లో అక్కడ కూడా అంతా వాళ్ళ ఆఫీస్ అంతా చిందరవందర చేసేసి అక్కడ ఒక దివ్యాంగుడిని కూడా ఇప్పుడు కొట్టారండి.
కొట్టి బాగా రక్తం అంతా కారిపోతుంది, అతనికి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. అంటే అరాచకాలు సృష్టించడంలో వీళ్ళు ముందే ఉంటారు. ఇలా సీఎం కూడా ఈ వైకాపా జగన్మోహన్ రెడ్డి కూడా చేతులు ఎత్తేసాడు. చేతులు ఎత్తేసి ఏంటో తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండ్రా అన్నట్టుగా, నా దారి నేను అమెరికాను లండన్ పోతారా, మీ చావు మీరు చావండి అన్నాడు. ఎక్కడ ఒక రెస్పాన్సిబిలిటీ లేదు. ఒక ప్రజల్ని నిర్దేశించే వ్యక్తి కాదు అతను. ప్రజల్ని ఒక రకంగా దిశానిర్దేశం చేసి మీరు ఆగండి, పోలింగ్ అయిపోయింది ఇక్కడ, ఈ గొడవలేంటి, ఇది ఒక పద్ధతి కాదు అన్నది. అంటే వాళ్ళకి పద్ధతే లేదు అసలు ఆ ముఖ్యమంత్రికి. పద్ధతి లేని ముఖ్యమంత్రి ప్రజాస్వామ్య విలువలు కానీ ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కానీ అతనికి తెలియదు.
ప్రజాస్వామ్య విలువలు.
ప్రజాస్వామ్యాన్ని ఎలా పరిరక్షించాలో కూడా అతనికి తెలియనప్పుడు ఇంకా అతనేం చెప్తాడు? కేడర్కి అతనేం దిశానిర్దేశం చేయగలడు? అతను కూడా వదిలేశాడు, మీ ఇష్టం వచ్చినట్టు చేసేయండి అన్నాడు అంతే. అందుకే రెచ్చిపోతున్నారు ఈ వైకాపా గూండాలందరూ రెచ్చిపోతున్నారు. ఒక పక్కన బందర్లో జరిగింది, ఇప్పుడు ఏలూరులో జరిగింది, ఎక్కడ చూసినా కూడా గొడవలండి, ఎక్కడ చూసినా కూడా అల్లర్లండి. అంటే ప్రజలు ఎప్పటికీ వీళ్ళు చేదరించుకుంటున్నారు. ఈ చేదర ఇంకా ఇంకా పెరిగిపోయి అసలు రేపు ప్రొద్దున వైకాపా గుండాలు రేపు ఎలాగో వచ్చేది తెలుగుదేశం పార్టీ.
అంటే పై స్థాయి నుంచి వీళ్ళకి ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ లేకుండా ఇంత దాడులు జరిగే పరిస్థితి ఉంటుంది మేడం. అంటే ఇంత ఓటర్ అవేర్నెస్ వచ్చింది, ఇంత పెద్ద పోలింగ్ అయింది, రేపు పొద్దున మన పరిస్థితి ఏంటి, తర్వాత ఏంటి అనేది ఆలోచించకుండా ఇంత మారణ హోమం చేస్తున్నారు అంటే పైనుంచి ఏమి ఇన్స్ట్రక్షన్స్ లేవంటారా? ఈయన మాత్రం నేను నాకే మీరు అన్నట్టుగానే ఏ సంబంధం లేదని స్విట్జర్లాండ్ వెళ్తాను అని చెప్పి ఆయన అప్లికేషన్ పెట్టుకోవడం కానీ ఎలా చూడాలి మేడం ఇదంతా కూడా? అంటే
పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా ఏం లేదండి. పై నాయకులు ఇక ఎలాగో ఓడిపోతారా, మీ జులుమేంటో చూపించేసేయండి, మీ రౌడీయిజం ఏంటో చూపించేయండి, ప్రతి వాళ్ళని చెత్త కొట్టేయండి అని పైనుంచి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబట్టే ఇక్కడ రౌడీలు ఇంత రెచ్చిపోతున్నారు. పులివర్తి నాని గారి మీద అంత జరుగుతుంది. అక్కడ ఉన్నది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కంట్రోల్ చేయాలిగా. ఏంటది అయిపోయింది, ఇక పోలింగ్ అయిపోయింది, ఇప్పుడు మనం నువ్వేం చేసాం, మనం ఇది ఉండదు, అల్లరైపోతాము, జరిగింది అయిపోయింది, వదిలేసేయండి అని చెప్పేసి చెప్పాలిగా. ఎక్కడ చెప్పట్లా. ఎందుకంటే వైకాపా నాయకులలో బ్లడ్లో ఉన్నదే రౌడీయిజం, గూండాయిజం. వాళ్ళ నాయకుల్లో కూడా అదే ఉంది. యథారాజా తథా ప్రజలాగా వీళ్ళ నాయకులే చెబుతున్నారు, మీ ఇష్టం వచ్చారు రెచ్చిపోండి, కొట్టేయండి, నరికేయండి, చంపేయండి అంటే వాళ్ళు రెచ్చిపోతున్నారు, గూండాల్లాగా రెచ్చిపోతున్నారు.
రైట్.
అక్కడి నుంచి దిశానిర్దేశం ఏముంది వీళ్ళకి? వాళ్ళు చెప్పినట్టే వీళ్ళు చేస్తున్నారు, కింద వాళ్ళు చేస్తున్నారు. కానీ వాళ్ళు ఖచ్చితంగా ఒక ఇది ప్రజాస్వామ్య దేశం, మనది ప్రజాస్వామ్యయుతంగా పోరాడాలి, ఇది అయిపోయింది ఎలక్షను, మీరందరూ సైలెంట్గా ఉండండి అని చెప్పలేదుగా. మీ ఇష్టం వచ్చారు తన్నండి కొట్టండి అనేసరికి వాళ్ళు కొడుతున్నారు, ఇష్టం వచ్చారు గూండాయిజం చేస్తున్నారు.
సో సుచిత్ర గారు, ఈసారి దాదాపుగా మీరన్న 82% సుమారు పోలింగ్ శాతంలో అధిక భాగం, ఎక్కువ శాతం మహిళలు బయటకు వచ్చి ఓట్లేసిన పరిస్థితి. అంటే మీ సూపర్ 6 పథకాలు మహిళల్లో బాగా వెళ్ళాయనుకోవాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్పి ఏదైతే చెప్పి మోసం చేశాడో సంపూర్ణ మద్యపాన నిషేధం కానివ్వండి, లేకపోతే అన్ని రేట్లు తగ్గిస్తాను, మన ప్రభుత్వం వస్తే ఏది పెరగదు ఏది పెరగదు అని చెప్పి చేసిన మోసం కానివ్వండి, లేదా నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, నేను ఇక్కడే అమరావతిని అభివృద్ధి చేస్తాను అని చెప్పి చేసిన మోసం కానివ్వండి, వీటన్నిటికీ వాళ్ళ అంటే వాళ్ళ పూర్తి మా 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 రోజు వచ్చింది అని చెప్పి వాళ్ళు బటన్ నొక్కడానికి ఎంతమంది వచ్చారంటారు? ఎలా చూడాలి ఇంతమంది మహిళలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఓట్లేయడానికి?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకం అండి.
సూపర్ 6 పథకం మహిళల మీద బాగా పనిచేసింది. ప్రతి చోట మేము ఎక్కడికి ప్రచారానికి వెళ్ళినా కూడా ప్రతి వాళ్ళు అవునమ్మా తెలిసిందమ్మా, బస్సు సౌకర్యం ఫ్రీ అంట కదమ్మా, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారంట కదమ్మా, 1500 ఇస్తారంట కదమ్మా నెలకి, అలాగే తల్లికి వందనం కింద 15,000 ఇస్తున్నారు కదని మేము అందరి చేత వాళ్ళు కూడా ఆనందంగా విన్నారు.
అవును
అమ్మాయి పోనీలేమ్మా బస్సు సౌకర్యం ఫ్రీ అంటకమ్మా తెలిసిందమ్మా, సిలిండర్లు ఫ్రీ అంటకమ్మా తెలిసిందమ్మా అని చెప్తున్నారు. వాళ్ళే మాకు చెప్తున్నారు.
అవును
తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తారంటకమ్మా, పింఛన్ 4,000 చేయటం, పింఛన్ 4,000 చేస్తారమ్మా, రేపు ప్రొద్దున చంద్రబాబు గారు జూలై నెలలో 7,000 ఇస్తారు, ఈ 3,000, ఈ 1000 1000 1000 కూడా. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి 3,000 చేయడానికే నానా తిప్పలు పడ్డాడు.
అవును
250 250 పెంచుకుంటూ వచ్చారు. ఈ సూపర్ 6 పథకం ప్రజల మీద, మహిళల మీద ముఖ్యంగా బాగా ప్రభావితం చేసిందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సరుకుల ధరలు తగ్గిస్తామంటాం, అది కూడా బాగా చాలామంది మాతో చెప్పడం, అమ్మ మాకేం అక్కర్లేదమ్మా, ధరలు తగ్గించండి, ఇళ్ళకి స్థలాలు ఇవ్వండి, మాకు కట్టుకోవడానికి ఒక ఇళ్ళ స్థలం ఇవ్వండి చెప్పారు.
అవును ధరలు నియంత్రిస్తాం. 3 సెంట్లు ఇస్తాను కూడా, 2 సెంట్లు 3 సెంట్లు అని కూడా చెప్తారు.
అది కూడా చెప్పాము మేము, 2 సెంట్లు స్థలం ఇస్తారమ్మని.
అవును
అదొకటి, సరుకుల ధరలు తగ్గిస్తామంటాం, సూపర్ 6 పథకం ఒకటి.
టిడ్కో ఇళ్ళు.
ఇప్పుడు చాలామంది అదే అన్నారు, టిడ్కో ఇల్లు ఎంత బ్రహ్మాండంగా కట్టించారు, ఈరోజు ఇది ఇచ్చారు జగనన్న కాలనీలని, బురద కొయ్యలది, ఎంత లోతు కాలు దిగిపోతుంది, ఎక్కడ రోడ్డు సౌకర్యం లేదు, కరెంటు స్తంభాలు వేసినా కూడా కరెంటు ఆ స్తంభాలు కూడా కూరుకుపోతాయేమనిపించేంత బురద కయ్యలు.
అవును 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 అవును
అది ఊరికి దూరం ఒక 5 మైళ్ళు 4 మైళ్ళు అవతల ఎక్కడికో ఏదన్నా ఒక 2 వీలర్ లేదా కూడా ఆ మహిళ ఎక్కడ బయటికి రాని పరిస్థితి.
రైట్.
అది బ్రహ్మాండమైన టిడ్కో ఇల్లు, 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్స్, ఓవర్ హెడ్ ట్యాంకులు అట్లా వచ్చేసరికి దానికి కూడా చాలామంది మహిళలు అట్రాక్ట్ అయ్యారండి. ముందు సూపర్ 6 పథకం ఒకటి, పింఛన్ ఒకటి, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సరుకుల ధరలు తగ్గించడం ఒకటి, 2 సెంట్ల స్థలం ఒకటి, ఇవన్నీ బాగా ప్రభావితం చేసినాయి మహిళల మీద.
అవును అవును
యువతకి ఉద్యోగ అవకాశాలు, ఎందుకంటే కరెంటు బిల్లులు ఒకటి, అది కూడా నన్ను అడిగారు చాలామంది, నన్నే అడిగారు, అమ్మ మాకు కరెంటు బిల్లు 400 వచ్చిందని చెప్పేసి నా పింఛన్ ఆపేశాడమ్మా, కరెంటు బిల్లు ఈసారి కరెంటు బిల్లు పెరిగితే పింఛన్లు ఆపేస్తారమ్మా, లేకపోతే మాకు రేషన్ ఇవ్వరమ్మా అని అడిగారు.
కరెంటు బిల్లులు నియంత్రిస్తామని చెప్పడం కానీ గ్యాస్. అవును అవును అవును
అది ఏమీ లేదని చెప్పాను నేను. అది ఏమీ లేదమ్మా, కరెంటుకి పింఛన్కి సంబంధం లేదు, కరెంటుకి రేషన్కి సంబంధం లేదు, మీరు ఎంత అవుద్ది మీ బిల్లులు ఎంతో అవ్వవు కదమ్మా, అసలు ఎన్ని తీసేశాడన్నా, ఏం చెబుతావమ్మా, వీళ్ళు వచ్చినాక చెత్త మీద పన్నేశారు, దానికి తోడు కరెంటు బిల్లు ఎక్కువ వస్తే చాలమ్మా మా పింఛన్ ఆపేశారు, మాకు రేషన్ ఆపేశారు అన్నారు.
రైట్.
అవి ఏమి జరగవమ్మా అన్న. అది కూడా బాగా మహిళల మీద ప్రభావం చూపించింది.
రైట్.
యువత కూడా లోకేష్ బాబు గారు యువతను ఎంతో యువగళం అన్న దాంతో యువతను దగ్గర తీసుకున్నారు ఆయన. ఈరోజు యువతంతా లోకేష్ బాబు గారికి ఒక రకంగా చెప్పాలంటే పిచ్చ ఫాన్స్ అయిపోయారు, పిచ్చ ఫాన్స్ అయిపోయారు వాళ్ళందరూ, యువత అందరూ కూడా. నెక్స్ట్ 20 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పాము. నెక్స్ట్ 3,000 రూపాయలు డిగ్రీ అయిపోయి ఉద్యోగం వచ్చే రూపాయలు, వీటన్నిటికీ యువత కూడా బాగా అట్రాక్ట్ అయ్యారండి.
సో ఓవరాల్గా చూస్తే మేడం,
నెక్స్ట్ ఇంకోటి ఓవరాల్గా ఇంకొకటండి, జగన్మోహన్ రెడ్డి తన నెత్తిన తనే భస్మాసుర హస్తం పెట్టుకున్నాడు. లాస్ట్లో ల్యాండ్ టైటిలింగ్ అని ఒక చట్టాన్ని తెచ్చాడు. అది ప్రతి ఒక్క వ్యక్తి మీద, మగవాళ్ళు ఏంటి ఆడవాళ్ళు ఏంటి అందరి మీద ఎఫెక్ట్ కొట్టింది. ప్రతి వాళ్ళు ఒకటే మాట, అంటే మా ఎకరం పొలం ఉన్నా, 10 ఎకరాల పొలం ఉన్నా, 6 ఎకరం పొలం ఉన్నా ఆయన తీసేసుకోవడం ఏంటి, ఒరిజినల్స్ ఆయన దగ్గర ఉండటం ఏంటండి, జిరాక్స్లు మాకివ్వటం ఏంటి, రేపు ప్రొద్దున మాకేంది అవసరమై బ్యాంక్ లోన్ పెట్టుకొని మాకు ఎవరు లోన్ ఇస్తాడు, మాకు ఏ రకంగా ఆర్థికంగా సహాయం అందుతుంది? ఇది బాగా ఎఫెక్ట్ కొట్టింది. ఒక రకంగా చెప్పాలంటే Jaganmohan Reddy land titling act అన్నది పెట్టి తన నెత్తిని తనే భస్మాసుర హస్తం పెట్టుకున్నాడని ఓవరాల్గా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేశారు.
రైట్.
నెక్స్ట్ ఇంకోటి చెప్పాలి, ముస్లిమ్స్కి మైనార్టీస్కి 1,00,000 రూపాయలు షాదీ తోఫా ఇస్తా అన్నారు చంద్రబాబు గారు.
అవును. అవును.
అది హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళందరికీ 1,00,000 ఇస్తా ఉన్నారు.
అవును.
అది కూడా మేము అన్ని చోట్ల చెప్పాం, మైనార్టీ మహిళలందరికీ చెప్పాం, మైనార్టీలకని.
అవును.
అది కూడా చూసారో లేదో మైనార్టీలు కూడా బాగా వచ్చి ఓట్లు వేశారు.
అవును.
ఎఫెక్ట్ కొట్టింది, వాళ్ళందరి మీద బాగా ప్రభావం చూపించింది.
ప్రభావం చూపించింది.
వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇది ఇస్తారు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాటిస్తే తప్పరు అన్నది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసండి.
రైట్.
ఓవరాల్గా మన సూపర్ 6 పథకం, షాదీ తోఫాలు, హజ్ యాత్రది, నెక్స్ట్ 20 లక్షల ఉద్యోగాలు, ఇవన్నీ కూడా ప్రజల మీద, యువత మీద, చట్టాలన్నీ కూడా మా యువత మీద, మహిళల మీద, ప్రజల మీద చూపించి మొత్తం అందరూ తెలుగుదేశం పార్టీకే సైకిల్ గుర్తుకే ఓటేశారు.
అవును. బీసీ చట్టాలు కానివ్వండి. రైట్. చివరిగా మేడం, చివరిగా సుచరిత గారు, ఈ రోజున ఏ ఏ ఏ స్థాయి ప్రధానంగా ఉన్నటువంటి మంగళగిరి కాన్స్టిట్యున్సీ కానివ్వండి, అంటే లోకేష్ను ఓడించేందుకు చేసిన విఫల ప్రయత్నాలు, అక్కడ మార్చిన క్యాండిడేట్లు కానివ్వండి, పిఠాపురం మీకు మీ అంటే మిమ్మల్ని మీతో పాటు కలిసి వచ్చినటువంటి జనసేన అధినేత pawan kalyan ఓడించడానికి అక్కడ జరిగినటువంటి పరిస్థితులు కానివ్వండి, ఆ రోజు అసలు పూర్తిగా కరెంటు తీసేసి అంతా కూడా చీకటిమయం చేసేసిన పరిస్థితులు కానివ్వండి, ఇవన్నీ అంటే వీటన్నింటినీ కూడా ఛేదించుకుంటూ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేసిన నేపథ్యంలో అంటే మెజారిటీ గురించి ఆలోచిస్తున్నారా లేకపోతే గెలుపు ఖచ్చితంగా ఖాయమని అనుకుంటున్నారా?
జనసేన
ఏమని చూడాలి? ఒక లోకేష్ గారు కానివ్వండి, ఇంకోవైపు pawan kalyan గారు కానివ్వండి.
మంగళగిరి లో లోకేష్ బాబు దడిచి ముగ్గురిని మార్చారండి. అసలు ఆళ్ళ రామకృష్ణారెడ్డి అయితే ఏకంగా ఇక్కడి నుంచి షర్మిలా దగ్గరికి పారిపోయాడు.
అవును.
ఆ తర్వాత మళ్ళా వచ్చాడు, అక్కడేమి తన ఎత్తులేం పారలేదు, ఓ పక్కన ఆవిడ తోసేసింది పక్కకని. ఆ తర్వాత మురుగుడు హనుమంతరావు ఎవరో అన్నారు.
అవును.
ఆ తర్వాత వాళ్ళ కోడల్ని తీసుకొచ్చారు. ముగ్గురిని మార్చారు వాళ్ళు. ముగ్గురిని మార్చినా ఓడిపోతామని వాళ్ళకి తెలిసిపోయింది. తెలిసిపోయి అక్కడ కూడా ఏ ఏ అల్లర్లు సృష్టించాలని, ఏదేదో చేయాలని చెప్పేసి అక్కడ కూడా రకరకాల కుయుక్తులు చేశారు. కానీ ఈసారి పోయినసారి అంటే ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని మొత్తం మన అమరావతి ప్రాంత ప్రజలందరికీ కూడా మీకు అంత స్థలం ఎగస్ట్రా ఇస్తాను, ఇంత కౌలు ఇచ్చేస్తా ఎగస్ట్రా అని చెప్పేసి ఏదో వాళ్ళ నెత్తిని పాలు పోసేస్తానని చెప్పేసి వాళ్ళని ఏదో భ్రమలో పెట్టేశారు. కానీ ఈసారి అక్కడ అమరావతి ప్రాంత ప్రజలు కానీ, మంగళగిరి చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవ్వరు ఈసారి ఎటువంటి భ్రమలకు లోనవ్వలేదు.
రైట్.
అసలు అందరూ కరకట్ట కమలహాసన్ చూసి వీడి నాటకాలు ఇవన్నీ ఇంత దరిద్రంగా చచ్చినాయి అని చెప్పేసి అసలు అక్కడ అమరావతి ప్రాంత ప్రజలు ఒక్కళ్ళు కూడా అసలు నమ్మలేదండి జగన్మోహన్ రెడ్డిని కానీ, ఆళ్ళ రామకృష్ణారెడ్డిని కానీ, అక్కడ క్యాండిడేట్ని కానీ. ప్రతి ఒక్కళ్ళు ఈసారి స్వచ్ఛందంగా మన లోకేష్ బాబు గారికే ఓటేశారు. ఈసారి లోకేష్ బాబు గారు అక్కడ భారీ మెజార్టీతో గెలుస్తారు ఖచ్చితంగా, కన్ఫామ్ అది.
Right right.
అలాగే పిఠాపురంలో కూడా ఆ వంగా గీత అయితే ఏడుస్తానని చెబుతుంది, మన నాకు ఓటైపోతే నేను పారిపోతాను, నాకు ఓటైపోతే నేను వెళ్ళను, నాకు ఓటైపోతే నేను మీ మొహం చూడను అని జగన్మోహన్ రెడ్డి ఎదురుగానే ఒకటే ఏడుస్తుంది ఆవిడ. నిన్న చూశారు కదా, పిఠాపురంలో చీరలు కూడా తీసుకెళ్ళి కొట్టారు, మీరు ఇచ్చిన చీరలు ఇవ్వనమ్మా తీసుకోండి వెనక్కని. అలాగే ప్రతి ఒక్కరూ పిఠాపురంలో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ pawan kalyan గారికే వేశారు ఓటు, గాజు గ్లాస్కి వేశారండి ఓటు, జనసేనకి వేశారు ఓటు. వంగా గీత మొహం ఎవరో చూడాలి అక్కడ, ఎందుకంటే అక్కడ వర్మ గారు కూడా బాగా పనిచేశారు pawan kalyan గారికి. ఖచ్చితంగా అక్కడ కూటమి అభ్యర్థి అయిన pawan kalyan గారు కూడా భారీ మెజార్టీతో గెలుస్తారండి. వంగా గీత గారు కూడా అసలు సైలెంట్గా ఆవిడ వెళ్ళిపోతుంటే ఒక్కళ్ళు కూడా ఆవిడ వెనకమాల లేరు, ఆవిడ అసలు పలకరించిన పాపాన పోలే అక్కడ ఓటర్లు కానీ. అంటే ఇదన్నీ మనకు అర్థమైంది ఏంటంటే రేపు ప్రొద్దున pawan kalyan గారు కూడా భారీ మెజార్టీతోనూ, లోకేష్ బాబు గారు కూడా భారీ మెజార్టీతో గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారు. చంద్రబాబు నాయుడు గారు కూడా భారీ మెజార్టీతో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి చంద్రబాబు నాయుడు అనే నేను అని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అవన్నీ వినడానికి మేమందరం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నామండి.